లక్ష్మీ కోటయ్య మెమోరియల్ సొసైటీ ద్వారా HIVతో బాధపడుతున్న వారికి ప్రతి నెల పౌష్టికాహారాన్ని అందజేసి వారికి అండగా నిలుస్తున్నామని సొసైటీ గౌరవ అధ్యక్షులు డి ప్రేమ్ కుమార్ తెలిపారు. ఒంగోలు పాత మార్కెట్ సూర్య టవర్స్ వద్ద ఉన్న లక్ష్మీ కోటయ్య మెమోరియల్ సొసైటీ కార్యాలయంలో 10 మంది HIV కలిగిన వారికి పౌష్టికాహారం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లక్ష్మీ కోటయ్య మెమోరియల్ సొసైటీ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నామని, ముఖ్యంగా HIV మరియు దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి ప్రతి నెల పౌష్టికాహారం అందజేస్తూ వారికి అండగా నిలుస్తున్నామని తెలిపారు. రానున్న రోజుల్లో సొసైటీ ద్వారా మరిన్ని సేవా కార్యక్రమాలు చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా చౌకధరల దుకాణదారుల సంఘం అధ్యక్షులు కూరపాటి సుబ్బారావు, సొసైటీ గౌరవ అధ్యక్షులు D Prem Kumar, secretary CHV Raghava, vice president D Saranya, సభ్యులు నాగరాజు, గడియపూడి ఎంపీటీసీ పైనం ప్రభాకర్రావు తదితరులు పాల్గొన్నారు.
అసలు బ్యాగ్ పెడతాం మీకెళ్ళి.
పర్లేదు పర్లేదు పర్లేదు.
ఒక్క నిమిషం, ఏరియా బ్యాచ్ కూడా రెడీ ఉందా?
ప్రతి సంవత్సరం ఒక 4 ఇయర్స్ నుంచి ఎవ్రీ మంత్ HIV పేషెంట్స్కి న్యూట్రిషన్ ఫుడ్ ఇస్తున్నాము. దానికి సహకరించిన స్నేహితులు, బంధువులు వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇట్లా రెగ్యులర్గా ఒక 4-5 ఇయర్స్ నుంచి అట్లా ఇస్తున్నాము. ఇంకెవరన్నా కూడా ఇట్లా హెల్ప్ చేయాలనే ఉద్దేశం ఉంటే లక్ష్మీ కోటయ్య మెమోరియల్ సొసైటీ తరఫున మేము కార్యక్రమాలు రన్ చేస్తున్నాం. మాకు ఎవరైనా సహకరించే వాళ్ళు కమ్యూనికేట్ చేసి అదే సంప్రదించి సహకరించాల్సిందిగా కోరుచున్నాం. ఆ సొసైటీ తరఫున ఈ ఒక ప్రోగ్రామే కాకుండా చాలా కార్యక్రమాలు రెగ్యులర్గా చేస్తూ ఉంటాము. మొక్కలు నాటడం, వాటిని డెవలప్ చేసేంత వరకు ట్రీ గార్డ్స్ పెట్టి వాటరింగ్ చేసి డెవలప్ అయ్యేంత వరకు మెయింటైన్ చేస్తుంటాం. ప్రతి సంవత్సరం వినాయక చవితి రోజున మట్టి బొమ్మల్ని డిస్ట్రిబ్యూట్ చేస్తాం ఫ్రీగా. తర్వాత ఇంకా ఏదైనా పేదవాళ్ళకి ఏదైనా అవసరాలు ఉంటే వాటిని తెలుసుకొని చేయగలిగినంత వరకు హెల్ప్ చేస్తూ ఉన్నాం. ఐఆర్టీ సెంటర్లో వాళ్ళు చలివేంద్రం కావాలన్నప్పుడల్లా సమ్మర్లో చలివేంద్రం ఏర్పాటు చేస్తున్నాం. తర్వాత ఇట్లా బొమ్మరిల్లులో వాళ్ళు పిల్లలు ఉంటే వాళ్ళకి బట్టలు కుట్టించి మన ఎస్పీ గారి చేతుల మీదుగా డిస్ట్రిబ్యూట్ చేయించాం. ఇట్లా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. మాకు సహకరించవలసిందిగా కోరుచున్నాం.
లక్ష్మీ కోటయ్య గారి జ్ఞాపకార్థం వాళ్ళ కుమారులు, వారి స్నేహితులు వాళ్ళందరూ కలిసి ఈ ట్రస్ట్ ఒకటి ఓపెన్ చేశారు 12 సంవత్సరాల క్రితం.
సొసైటీ.
దాన్ని అంచెలంచెలుగా డెవలప్ చేస్తూ దగ్గరలో ఉన్నటువంటి బాధితులు ఎవరైనా, అటు ఎయిడ్స్ కావచ్చు, లేదంటే కుష్టి వ్యాధి కావచ్చు, లేదా భేదాది పేదలు కావచ్చు, ఎవరైనా సరే ఏదైనా సహాయం అవసరం ఉన్న వాళ్ళకి వాళ్ళే ఎతికి ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇతో శక్తిగా మేము కొంత ఏదో వృతాభక్తిగా సహాయం అందిస్తున్నాం. మా పిల్లలు, మా మామూళ్ళు, మనవరాళ్ళ యొక్క బర్త్డే సందర్భంలో కొన్ని కొన్ని చిన్న చిన్న కార్యక్రమాలు కూడా మేము చేస్తూ ఉంటాం. దాంట్లో ఈయన రాఘవరావు అని మాకు ముఖ్యమైనటువంటి స్నేహితుడు. వాళ్ళ నాన్నగారు ముఖ్యంగా మా అధికారి, రెవెన్యూ డిపార్ట్మెంట్లో తహసీల్దార్గా చేసి రిటైర్డ్ అయ్యారు. ఆయన గుర్తుగా వాళ్ళ కుమారుడు ఈ ట్రస్ట్ను పెట్టేసి వాటి ఫ్రెండ్ కొంతమందితోటి ఇదంతా కూడా నెరవేరుస్తున్నారు. దీన్ని ముందు ముందు బాగా డెవలప్ చేసి అనేక మందికి అనేక రకాలైన సహాయ సహకారాలు అందించగలరని ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు వచ్చినటువంటి సోదరి సోదరుమణులు ఎందుకు ఎలా ఎప్పుడు ఏం జరిగిందో కూడా తెలియదు. కొన్ని క్షణవాకావేశంలో కొన్ని తప్పులు జరిగి ఉంటాయి. మీరు మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ పక్కన వారికి ఎవరెవరైతే ఉన్నారో మీరు దీన్ని చేసిన దానివల్ల ఏమి నష్టపోయారో అవన్నీ నివారణ చేసి వాళ్ళందరినీ కూడా మేల్కొల్పుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుతూ ఈ ట్రస్ట్ని ఏర్పాటు చేసి సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఈ రాఘవరావు గారికి, వారి స్నేహితులకి, వారి బంధువులకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను.